Job Mela coordination meeting at sir, a warm welcome to you on behalf of
వస్తున్నారు కాబట్టి మీ ద్వారా ఈ సారు మినిస్టర్ గారు కూడా అదే రిక్వెస్ట్ ఏంటంటే more number of job awareness అనేది క్రియేట్ కావాలి. ఇది స్టేట్ లెవెల్ జాబ్ మేళా, ఓన్లీ నల్గొండ జిల్లా అని కాదు, పక్కన ఉండే ఖమ్మం జిల్లా అందరూ కూడా ఎన్రోల్ చేసుకోవాలని కోరుకుంటూ, మీకు ఏం డౌట్ ఉన్నా కూడా మీ మా టాస్క్ నుంచి ఉన్నారు, ప్లస్ కాలేజీట్ ఎడ్యుకేషన్ నుంచి ఉన్నారు, పాలిటెక్నిక్ ఉన్నారు, అందరు ఉన్నారు. వీళ్ళ సహకారం మీరు తీసుకొని ఏ డౌట్ ఉన్నా క్లారిఫై చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కలెక్టర్.
నా అభిప్రాయంలో ఎడ్యుకేషన్ రంగంలో తెలంగాణ వ్యాప్తంగా, ప్రత్యేకంగా ఉమ్మడి నల్గొండ జిల్లాలో మీరందరూ you doing a great service in education sector. There are many of you whom I know personally well. Me hard work, మీ కష్టం, మీ త్యాగం, మీ చెమట పిల్లల్ని ఎడ్యుకేట్ చేయడానికి, మంచి పౌరులు చేయడానికి I appreciate all of you are working very hard. నేను ఈ ఉమ్మడి నల్గొండ జిల్లాలో 6 సార్ల ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా ఉన్నాను. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా కేబినెట్ మంత్రిగా ఉన్నాను. రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నాను. మరి ఈ సుదీర్ఘ నేను సుమారు ఇప్పుడు 7 సార్లు వరుసగా ప్రజాప్రతినిధి ఎన్నికైనా సుదీర్ఘ 30 ఏళ్ల ప్రజా జీవితంలో మీలో చాలా మంది తెలుసు, మీ ఇన్స్టిట్యూషన్ విజిట్ చేయడం జరిగింది. మీ సాధక బాధకాల్లో ఒక 3 దశాబ్దాలు పైగా నేను కూడా పాల్పంచుకున్న విషయం కూడా మీలో చాలా మందికి తెలుసు. I genuinely appreciate the service you are extending in our society to provide excellent education to our young boys and girls.
సరే, ఈ సమావేశం వేరే కారణంగా పిలవడం జరిగింది. ఇప్పుడు ఈ సమావేశానికి అతీతంగా ఈ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ లో మీకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా మీ ఉత్తరం ఏమంటారని మాత్రం మీకు మాటిస్తున్నాను. I know there are many problems you face. మీరు ఎంతో కష్టపడుతూ, ఎంతో ఇబ్బందులు ఎదుర్కొంటూ మీ ఇన్స్టిట్యూషన్స్ నడిపిస్తున్న మాట నేను, I'm direct witness. I know. Despite that, you're working hard and you are providing very good education and creating very good citizens for the future, for this country. So I convey my appreciation to all of you. ఈ రోజు మనం కలిసిన సందర్భం, ఈ విషయంలో నేను నేరుగా నార్మల్లీ జాబ్ మేళాలు పెట్టుకుంటే మంత్రులు నేరుగా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ మాట్లాడరు. ఏదో మెసేజ్ చేసి వస్తున్న రాను రాను లేకుంటారు. బట్ నేను ఇక్కడ ఇప్పుడు హుజూర్ నగర్ లో ఉమ్మడి నల్గొండ జిల్లా యువతీ యువకుల కోసం నేను హుజూర్ నగర్ లో ఏర్పాటు చేశాను. హుజూర్ నగర్ ఎందుకు ఏర్పాటు చేయాలంటే నాకు ఏర్పాటు చేయడం ఈజీ ఉంటుంది, నేను అక్కడే నివసిస్తాను కాబట్టి. అయితే దీనికి కొంత బ్యాక్గ్రౌండ్ ఏంటంటే, ఇది ఈ మెగా జాబ్ మేళా తెలంగాణ ప్రభుత్వం యొక్క పరిశ్రమల శాఖ, డిపార్ట్మెంట్ ఆఫ్ ఇండస్ట్రీకి సంబంధించిన డీట్ అనే ఒక భాగం. డీట్ అంటే Digital Employment Exchange of Telangana. Basically digital employment create చేసి ఒక సంస్థ. IT companies లో, సాఫ్ట్వేర్ కంపెనీస్ లో ప్రభుత్వం నుంచి ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ క్రియేట్ చేసే సంస్థ. ఇది రాష్ట్ర ప్రభుత్వంలో ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ లో భాగం. దీంతో సహా సింగరేణి కాలరీస్ లిమిటెడ్ తెలుసు, భారతదేశంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైన తెలంగాణ ప్రభుత్వానికి, తెలంగాణ ప్రభుత్వం భారత ప్రభుత్వం కలిసి ఉన్న జాయింట్ వెంచర్ కంపెనీ. ఈ రెండు సంస్థల ఆధ్వర్యంలో, సరే, నా చొరవతో ఉమ్మడి నల్గొండ జిల్లా యువతీ యువకులకు మంచి స్థాయిలో ఉద్యోగాలు కల్పించే ఉద్దేశంతో ఈ మెగా జాబ్ మేళా ఏర్పాటు చేయడం జరిగింది. మా ప్రభుత్వం, ఇది మెయిన్ పాయింట్ మీరు గమనించాలి, మీడియా కూడా గమనించాలి. మా ప్రభుత్వం అధికారంలో రాగానే ప్రభుత్వంలో కానీ, ప్రభుత్వ రంగ సంస్థల్లో కానీ, ప్రైవేట్ సంస్థల్లో కానీ ఎక్కువ ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలనే ఒక దృఢ సంకల్పంతో ముందుకు పోతున్నాం. మీరు చాలా మంది చూసుంటారు, ఈ గత 3-4 రోజుల నుంచి ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, రెవెన్యూ మంత్రి గారు మరి గ్రూప్ 1 సక్సెస్ఫుల్ గా మొత్తం సెలక్షన్ ప్రాసెస్ పూర్తి చేసి మరి అపాయింట్మెంట్ లెటర్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. గ్రూప్ 2 లెటర్స్ ఇవ్వడం జరిగింది. సర్వేర్లకి లైసెన్స్ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా మేము అధికారంలో వచ్చిన 20 నెలల్లో ప్రభుత్వంలో 70 నుంచి 75 వేల ఉద్యోగాలు కొత్తగా నియమించడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రానికి రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో పెట్టుబడులు ఆహ్వానించి, పెట్టుబడులు ఆకర్షించే విధంగా పాలసీ అవలంబించి, ఆ కొత్తగా వచ్చే మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ కానీ, IT companies కానీ, ఫార్మా కంపెనీస్ కానీ, వీటిలో మన పిల్లలకు ఉద్యోగాలు ఇప్పించే ప్రక్రియలో మరి మా ప్రభుత్వం పూర్తి చిత్తశుద్ధితో, దృఢ సంకల్పంతో ముందుకు పోతున్న విషయం నేను మీకు మనవి చేస్తాను. నేను ముందు చెప్పినట్టుగా ఒక వ్యక్తిగత విషయం కూడా మీకు చెప్పాలి. నేను వరుసగా తెలంగాణలో బహుశా ఇది రికార్డు, 7 సార్లు వరుసగా ఎన్నికైనా. నేను ఈ 7 సార్ల ఎన్నికైన ఈ సందర్భంలో నాకు అత్యంత బాధ కలిగించేది ఏంటంటే, ప్రత్యేకంగా గ్రామీణ ప్రాంతంలో రైతులు, రైతు కూలీలు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలు, ఆర్థికంగా వెనుకబడ్డ వాళ్ళు కష్టపడి వాళ్ళ పిల్లల్ని భూములు అమ్ముకుని కూలీ చేసి పిల్లల్ని చదివిస్తే చాలా మంది పిల్లలకి ఉద్యోగాలు రావడం లేదు. పిల్లలు బాధపడతారు, తల్లిదండ్రులు మనోవేదంతో జీవితాలు గడుపుతున్నారు. ఇది నాకు నిరంతరం ఈ విషయం మా దృష్టికి వస్తుంది. సరే, మా కొడుకుని అక్కడ ఇంజనీరింగ్ చదివించిన, ఇంజనీరింగ్ అయిపోయింది, మరి సంవత్సరం అయింది, 2 సంవత్సరాలు అయింది, ఎక్కడ ఉద్యోగం దొరుకుతుంది. మరి అదే విధంగా చాలా మంది ఇంజనీరింగ్ కానీ, ఫార్మసీ కానీ, డిగ్రీ చేసిన వాళ్ళు కానీ, IT చేసిన వాళ్ళు కానీ, చదువుకున్న వాళ్ళు కొంత ఒత్తిడి కూడా పెట్టిన, మీరు రావాలి, హుజూర్నగర్ రావాలి, మీరు రిక్రూట్మెంట్ ప్రాసెస్ చేయాలి, మరి ఎంత మేరకైతే అంతమంది ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి కూడా వాళ్ళని అడగడం జరిగింది. మేము వాళ్ళకి హైదరాబాద్ చేస్తున్న కంపెనీలకి మేమే ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేసి హుజూర్నగర్, కోదాడ ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో హాస్పిటాలిటీ చూసుకొని, రూమ్ చూసుకొని వాళ్ళని ఈ జాబ్ మేళా తీసుకొస్తున్నాం. అదొక భాగం అయితే మన యువతి యువకులకు కూడా ఈ ప్రోగ్రాం గురించి తెలియజేయాలి. మరి వాళ్ళని కూడా అధిక సంఖ్యలో పాల్గొంటే ఎక్కువ ఎక్కువ మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ రీచ్ అవుట్ చేయడానికి మీ అందరికీ నేను ఈరోజు రీచ్ అవుట్ చేస్తున్నాను. వాస్తవంగా నాకు చాలా హెక్టిక్ షెడ్యూల్ ఉంది. రేపు హైదరాబాద్ లో క్యాబినెట్ మీటింగ్ ఉంది. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ లో రకరకాలుగా రివ్యూస్ ఉన్నాయి. సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ లో రాష్ట్ర వ్యాప్తంగా ఇది వరి కొనుగోలు విషయంలో కొన్ని ఇంపార్టెంట్ విషయాలు చేయాలి. అయినా సరే నేనేమనుకుంటే ఇంతకంటే ముఖ్యమైనది అంటే యువతీ యువకులకు గ్రామీణ ప్రాంతాల్లో, ఎస్పెషల్లీ ఉమ్మడి నల్గొండ జిల్లాలో అంటే ఇది హైయెస్ట్ ప్రయారిటీ అని చెప్పి నేను ఈరోజు కొన్ని గంటలు కేటాయించుకుని మీ మధ్యలో ఉండడానికి నేను చాలా సంతోషిస్తున్నాను. మీ అందరికీ నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఇప్పుడు మేము చాలా ఎఫర్ట్ పెట్టి రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి, అంతర్జాతీయ స్థాయి 250 కంపెనీలని హుజూర్నగర్ ఆహ్వానించాం. 250 కంపెనీలు. అయితే రాష్ట్రంలో పేరు ప్రఖ్యాతులు పొందుతున్న ఫ్యాక్టరీలు, కంపెనీలు ఎక్కువ శాతం ఒప్పుకొని రావడం జరుగుతుంది. మీ అందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే, మీ మీ కాలేజీల్లో ఉద్యోగం రాకుండా ఇబ్బంది పడుతున్న మీ పూర్వ విద్యార్థులు కానీ, ఇప్పుడు మీ ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ కానీ, వాళ్ళందరినీ కూడా మీరు మా విజ్ఞప్తి మేరకు మీ పిల్లల భవిష్యత్తు కొరకు ఈ జాబ్ మేళాలో పార్టిసిపేట్ చేస్తే అందులో కొంతమంది కన్నా ఉద్యోగాలు రావడం జరుగుతుంది. మరి మీకు మాకు సరే కొందరి నిరుద్యోగ యువత జీవితాల్లో వెలుగులు నింపే అవకాశం ఉంది. వారి చిరునవ్వే మనకి అదే ఒక సాటిస్ఫాక్షన్, సంతృప్తిగా మిగిలిపోతుందని చెప్పి నేను భావిస్తున్నాను. నేను సరే ఉమ్మడి నల్గొండ జిల్లాలో నేను తెలియని వాళ్ళు లేకపోవచ్చు. నేను ముందు చెప్పినట్టుగా చాలా రేర్ అనుకుంటా. కంబైన్డ్ స్టేట్ లో కూడా నేను క్యాబినెట్ మంత్రి ఉన్నా, సపరేట్ స్టేట్ లో కూడా క్యాబినెట్ మంత్రి ఉన్నా. మరి కోదాడ నుంచి 3 సార్లు, హుజూర్ నుంచి 3 సార్లు ఎమ్మెల్యే ఎన్నికైనా, నల్గొండ నుంచి ఎంపీగా ఎన్నికైనా, మరి రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నా. మరి ఈ సుదీర్ఘ రాజకీయ ప్రస్థానంలో, ప్రజా జీవితంలో మీలో చాలా మంది ఎప్పుడో అప్పుడు నన్ను కలిసి ఉంటారు. మరి తప్పనిసరిగా ఈ రోజునే కాదు, ముందు ముందు కూడా మరి మీరు నాకు తెలుసు, అనేక ఇబ్బందుల్లో ఈ ఎంతో త్యాగంతో, ఎంతో కష్టంతో ఈ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ మీరు నడిపిస్తున్నారు. ఈ రోజు ఈ సందర్భంలో మనం కలుస్తున్నాం, కానీ ఈ తర్వాత కూడా మీరు ఎప్పుడైనా సరే కలవలసుకుంటే మీరు ఇండివిజువల్ కానీ, మీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ అసోసియేషన్ ద్వారా కానీ.
This year. Today, we have gathered here for the preparatory meeting and coordination meeting regarding mega job mela, which is going to be held in Huzurnagar for the high school on 25th of October 2025. The job mela would be from morning 8 a.m. till evening 4 p.m. We have already discussed the basic modalities, sir. Now I request Honorable Minister sir to kindly address the gathering, sir, please.
మేము మాకి ఏమైపోతే 22 అయిపోతుంది, 23, 24, 25, 25 తారీఖు 8 గంటలకి ఆ రిక్రూట్మెంట్ ప్రాసెస్ మొదలవుతుంది. సరే, 8 నుంచి సాయంత్రం 4, 5 అనుకుంటున్నాం, కానీ రాత్రి ఎంతసేపు అయినా వచ్చిన ప్రతి అభ్యర్థిని రెజ్యూమే తీసుకొని మరి అది కొంత అసెస్మెంట్ చేసి.